నా పేరు కే రాజన్న, TUCI రాష్ట్ర ఉపాధ్యక్షులు, నిర్మల్ జిల్లా కేంద్రం. మిత్రులారా, రాష్ట్ర ప్రభుత్వము మొన్న ఐదో తేదీ సాయంత్రం రోజు కేంద్ర ఉపాధి కార్మిక విభాగానికి సంబంధించినటువంటి జీవో రెండు వందల ఎనభై రెండు జీవోను తీసుకురావడం జరిగింది. ఈ జీవోలో కార్మికులు వారానికి నలభై ఎనిమిది గంటలు, రోజుకు పది గంటల పని విధానం పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఓటీ టైం కూడా కనీసం ఇప్పుడు నలభై గంటలు ఉంటే దాన్ని నూట నలభై ఎనిమిది గంటలు ఓటీ టైం పెంచింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. వాస్తవంగా ఈ జీవో రావడంతో యాజమాన్యానికి అనుకూలమైనటువంటి జీవో. ఎందుకంటే కార్మికులకు సరి అయిన వేతనం లేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటే ఇప్పుడు ఎనిమిది గంటలకు బదులు పది గంటలు జీవో తీసుకురావడము యాజమాన్యాన్ని కార్మిక శ్రమను దోచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు యాజమాన్యాలకు కొమ్ము కాసి వాళ్ళ లాభాల కోసం మాత్రమే పనిచేస్తున్నాయి తప్ప కార్మిక ప్రయోజనాలు కాపాడడానికి, కార్మిక శ్రేయస్సును కాపాడుకోవడానికి, కార్మికుల వేతనాన్ని కాపాడుకోనికి ఈ జీవో ఎలాంటిది ఉపయోగం లేదు. కాబట్టి ఈ రెండు వందల ఎనభై రెండు జీవోను వెంటనే అబయన్స్లో పెట్టాలి, పెండింగ్లో పెట్టాలి, దీన్ని రద్దు చేయాలని చెప్పేసి TUCI తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున మేము ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని కేంద్ర ప్రభుత్వము కార్మిక వ్యతిరేక విధానాలు నిర్ణయిస్తూ వ్యతిరేక తీసుకువచ్చి ఎనిమిది గంటలకు బదులు పన్నెండు గంటల పని విధానం పెంచుతా ఉన్నది. ఇవాళ దేశంలో నలభై తొంభై లక్షల మంది కార్మికులు ఈపీఎఫ్ పెన్షన్ పొందే వారికి కేవలం రాజీనామా పెడితే ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పన్నెండు వందలు మాత్రమే వస్తున్నాయి. ఒక కార్మికురాలు ఒక పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ డబ్బు వెయ్యి బీడీ వేస్తే ఇరవై మూడు రూపాయలు పిఎఫ్ కట్ అవుతుంది. ఆ డబ్బు ఒక కార్మికురాలు ప్రావిడెంట్ ఫండ్ల లక్ష రూపాయలు జమ చేస్తే ఆ లక్ష రూపాయల ఒక డబ్బు జమ చేస్తే రేపు విత్డ్రాల్ చేసుకుంటే, పెన్షన్ తీసుకుంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్ ఎంత? కేవలం వెయ్యి పన్నెండు వందలు. అదే డబ్బును మనం విత్డ్రాల్ చేసుకొని బయట ఎక్కడన్నా అప్పిస్తే రెండు పైసలు చొప్పున నెలకు రెండు వేల రూపాయలు అవుతాయి. మా డబ్బును మాకు ఇవ్వకుండా కార్మికుల డబ్బును కాలరాసే విధంగా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా పెన్షను, కనీస పెన్షను తొమ్మిది వేలు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇవాళ చట్టాలిగిన రెండు వేల ఇరవైలో మోదీ గవర్నమెంట్ ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్స్ చేసి వేతనాల చట్టం, బీడీ మరియు చుట్ట కార్మికుల చట్టము, అలాగే గ్రాట్యుటీ చట్టాన్ని, పిఎఫ్, బోనస్, వేతనాల చట్టాన్ని అన్నింటిని కూడా రద్దు చేస్తున్నారు. కాబట్టి వెంటనే దాన్ని రద్దు చేయాలని చెప్పేసి రేపు దేశవ్యాప్తంగా బుధవారం తొమ్మిదో నాడు ఆల్ ఇండియా స్ట్రైక్ ఉన్నది కాబట్టి ఈ సమ్మెలో అందరూ పాల్గొనాలని చెప్పేసి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాము. ఈ రెండు వందల ఇరవై రెండు జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.